ASV Educational Charitable Trust. అల్లాహ్ సహాయం వచ్చింది సంస్థ. అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. రమదాన్ కిట్ 2025వ సంవత్సరం. నాగర్ కర్నూల్లో ఉపవాసం ఉండి ఇబ్బంది పడుతున్న నిరుపేదలకు అల్లాహ్ సహాయం వచ్చింది సంస్థ ద్వారా నిత్యావసర సరుకులు ఉచితంగా ఇచ్చే ప్రయత్నం. మార్చి 8, 2025. సరుకులు అందజేయబడిన 8 కుటుంబాల పేర్లు చిరునామా. 1. వాలియం బేగం గ్రామం మాండల్ అమ్రాబాద్ జిల్లా నగర్ కర్నూల్ తెలంగాణ. 2. హయత్ అలీ గ్రామం మాండల్ అమ్రాబాద్ జిల్లా నగర్ కర్నూల్ తెలంగాణ. 3. రాజియా బేగం గ్రామం మాండల్ అమ్రాబాద్ జిల్లా నగర్ కర్నూల్ తెలంగాణ. 4. తుహిద్ రాజా గ్రామం మాండల్ అమ్రాబాద్ జిల్లా నగర్ కర్నూల్ తెలంగాణ. 5. అజ్గర్ అలీ భర్త లేరు గ్రామం మాండల్ అమ్రాబాద్ జిల్లా నగర్ కర్నూల్ తెలంగాణ. 6. ఖాదీర్ గ్రామం మాండల్ అమ్రాబాద్ జిల్లా నగర్ కర్నూల్ తెలంగాణ. 7. అహ్మద్ గ్రామం మాండల్ అమ్రాబాద్ జిల్లా నగర్ కర్నూల్ తెలంగాణ. 8. ఎండి రూప్ గ్రామం మాండల్ అమ్రాబాద్ జిల్లా నగర్ కర్నూల్ తెలంగాణ. కిట్ వస్తువులు. 1. బియ్యం 10 కేజీలు. 2. గోధుమ పిండి 2 కేజీలు. 3. కందిపప్పు 1 కేజీ. 4. పంచదార 1 కేజీ. 5. నూనె 1 కేజీ. 6. ఉప్పు 1 కేజీ. 7. కారం 100 గ్రాములు. 8. పసుపు 50 గ్రాములు. 9. ఖర్జూరం 250 గ్రాములు. 10. శనగపప్పు 250 గ్రాములు. అల్లాహ్ మార్గంలో ఖర్చు పెట్టండి మరియు మీ చేతులారా మిమ్మల్ని మీరు వినాశనంలో పడవేసుకోకండి. మేలు చేయండి. నిశ్చయంగా అల్లాహ్ మేలు చేసేవారిని ప్రేమిస్తాడు. దివ్య ఖురాన్ 2:195. సంప్రదించవలసిన నంబర్స్ 9840606064 9840395509. Google pay 9840606064. PhonePe 9840606064. Account name ASV Educational Charitable Trust. Account 50200086516027. Bank name HDFC. IFSC HDFC0001871. Branch New Perungalathur. జజాకుముల్లాహు ఖైరన్. Telugulo Islam Ahmed. ఈ సందేశం మీ బంధుమిత్రులకు అందరికీ కూడా షేర్ చేయండి. ఇట్లు అల్లాహ్ సహాయం వచ్చింది సంస్థ.
Admin Syed Ahmed Hussain. 98406060649840395509. గత 4 సంవత్సరాల బట్టి అల్లాహ్ సహాయం వచ్చింది నుండి సహాయం అందజేయబడిన వారి యొక్క వివరాలు కింద లింక్లో ఉన్నాయి, ఒకసారి చూడవచ్చు.